చూస్తున్నారు కదా ఎంత లోతుకి వెళ్తుందో కాలు అనమాట. కనీసం మీకు ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటాయని. మండపేద వచ్చింది అనమాట. చూస్తున్నా గట్ దీన్ని చూస్తున్నా కదా, ఈ ముళ్ళు ఉన్నాయి, అందువల్ల ఏదైతే పడేస్తున్నాను. సో ఇది కూడా మనకు అవసరం లేదు, అది ఇవి కూడా అవసరం లేదన్నమాట, పడేద్దాం. ఇది కూడా పడేస్తాను. సో గైస్ అక్కడి నుంచి ఇక్కడ వరకు దాదాపు పదిహేను ఓట్లు వేసాను అనమాట.
ఇలాంటి రొయ్యల్లో ఏంటంటే ఎక్కువగా ఇసుక మట్టి ఉంటుంది. ముందు అది క్లీన్ చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను ఎలా చేయాలని.
ఇలా అనుకుంటే మాడేసుకోవడం అంటారు, మాడేసుకుంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం ఎలా వస్తుందో. సో అదిగేసి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. Hey guys, good afternoon. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మళ్ళీ fishing చేయడానికి అయితే వస్తాను. సో ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మా ఊరు దాటి వచ్చాను అన్నమాట. మా ఊరు వచ్చేసి అటువైపు ఉంది. సో ఇది వచ్చేసి టర్నింగ్ అనమాట ఇటువైపు వెళ్ళడానికి. సో అలానే నా బండి ఇక్కడ పెట్టాను. సో లాస్ట్ టైం చెప్పులతో వెళ్ళాను కదా, చెప్పులు లేకుండా అయితే వెళ్తున్నాను అన్నమాట ఇప్పుడు. సో ఎందుకంటే బురద చాలా ఎక్కువ ఉంది, మట్టి అనేది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచే స్టార్ట్ అవుద్దాం అనమాట. నేను ఈ ఈ చిన్న ఇది ఉంది, ఇది దాటుకుంటూ అటువైపు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి నేను వల అయితే వేయాలి. చూడండి ఎలా ఉంది ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది దాటుకుంటూ వెళ్ళాలి. ఇది ఎక్కువగా మట్టి మట్టి చాలా ఎక్కువ అనమాట, బాగా లోతుగా ఉంటుంది మట్టి. సో అది ఇంకా వెళ్దాం మరి. సో ఆల్రెడీ ఇక్కడ ఎవరో పెట్టారన్నమాట రొయ్యల కోసం. సో ఇక్కడ ఉన్నాయో మరి తెలియదు. చూస్తున్నారు కదా ఎంత లోతుకి వెళ్తుందో కాలు. ఎందుకని అనమాట నేను చెప్పు అయితే వదిలేసాను. ఇది మొత్తం ఇలానే ఉంటుంది ఒక దీంట్లాగా. దీంట్లో కూడా ఒకప్పుడు వేసేవాళ్ళం అనమాట వల. అప్పుడు కూడా మంచి మంచి రొయ్యలు చేపలు అయితే వచ్చి. సో చూస్తున్నారు కదా ఎంతవరకు మునిగిపోతుంది నా కాలు. ఒక్కనే వీడియో తీ తీసుకోవడానికి ఇంక వలేయడానికి కాస్త కష్టంగా ఉందనేసి ఇంకా ఎవరినైనా తెచ్చుకుంటానని చెప్పాను కదా. సో అందుకనేసి మా బ్రదర్ని అయితే కాల్ చేశాను. తను కూడా ఒక యూట్యూబరే, మీకు తనని కూడా చూపిస్తాను. తను ఏంటంటే మంచి కామెడీ షార్ట్ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నారు. నేను కూడా చూస్తూ ఉంటాను అతని. సో అతను వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. అలానే ఏంటంటే అతను ఛానల్ లింక్ వచ్చేసి నా డిస్క్రిప్షన్లో ఇస్తానమాట, ప్లీజ్ ఒకసారి అయితే చూడండి. సో ఎందుకంటే తనను కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అలానే మంచి వీడియోస్ మీకు కూడా మంచిగా టైం పాస్ కూడా ఇంకా అవుతుంది, బాగా ఫన్నీ వీడియోస్ అనమాట. సో
దీన్ని మేము కిరణ్ బట్ట అంటాం, కిరణ్ బట్ట అంటాం అనమాట. సో ఎందుకంటే కిరణ్ బట్ట అంటాం, క్రెయిన్ ఉంటాయి కదా, క్రెయిన్, సో జేసీబీ, దాని ద్వారా అది మొత్తం తవ్వి చేశారన్నమాట.
చూస్తున్నారు కదా,
ఇదంతాను మొత్తం దాని ద్వారా తవ్వింది అనమాట. చాలా దూరం ఉంటుంది మా ఊరు, చూస్తున్నారు కదా, కనిపిస్తుంది లేదు మీకు, చాలా చిన్నగా కనిపిస్తుంది అనుకుంటా.
సో అదిగా
ఇది కూడా సేమ్ అలానే అంతా మట్టి ఉంటుంది అనమాట, చాలా ఎక్కువ మట్టి అయితే ఉంటుంది. అటువైపు నుంచి స్టార్ట్ చేసి ఇలా వస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిపోతుంది మనకి ఎన్ని వచ్చాయని. మనకి సరిపడేటట్టు వచ్చాయనుకోండి మనం వెళ్ళిపోదాం, ఇక్కడే మన బండి ఉంది కనుక.
సో గైస్ అదే మేము చెప్పినట్టే ఇక్కడ వస్తాను అనమాట. ఎక్కడి నుంచే వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. సో నా వెనక కనిపిస్తున్నా కదా మా అన్నయ్య అనమాట. నేను చెప్పాను కదా కెమెరా పట్టుకోవడానికి వస్తారనేసి, తను కూడా యూట్యూబర్ అనేసి. సో మీకు తను చూపిస్తాను వీడు.
హాయ్ గాయ్స్, బాగున్నారు అందరూ?
సో అదే ఎక్కడి నుంచి అయితే మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక కర్రలో ఉంది, ఇక్కడ ఇది కూడా నెట్ అనమాట, వేరే వాళ్ళు పెట్టింది. సో దాని దగ్గర నుంచి కంటిన్యూ చేస్తాను ఇటువైపు. సో మీ కాలేజ్ చూపించాను కదా, అక్కడ బైక్ కూడా ఉంది. సో ఇక్కడ నుంచి తిన్నగా అటువైపు వెళ్దాం, అక్కడ వరకు చూసి.
సో గైస్ ఆల్రెడీ మీకు ఒక వీడియోలో అయితే ఇంట్రడ్యూస్ చేశాను కదా ఈ జల్ల గురించి. దీన్ని చూస్తున్నారు కదా, ఈ ముళ్ళు ఉన్నాయి. ఈ ముళ్ళు గుచ్చుకుంటే చాలా ప్రమాదం అనమాట, చాలా ఎక్కువ నొప్పి కొడుతుంది ఈ. సో ఇవి మనకి అవసరం లేదు కనుక మనం తినం ఇవి, అంటే తింటారు చాలా మంది, నాకు ఇప్పుడు ఇవి అవసరం లేదు. సో అందువల్ల ఏదైతే పడేస్తున్నాను.
సో గైస్ ఫస్ట్ వలయగానే ఏం రాలేదన్నమాట. చూసినా కదా మూడే మూడు రొయ్యలు చిన్నవి, చాలా చిన్నవి వచ్చాయి చూడండి. సో ఇంకొకటి వేస్తాను అన్నమాట ఇక్కడ, ఒకవేళ ఇక్కడ ఇంకా రాకపోతే అటువైపు వెళ్ళాలి.
నొక్కవా?
Okay sir.
పై నొక్కవు కదా.
పరిగెట్టు. Okay
so second time వలేస్తే ఎలా చూస్తున్నా కదా ఇవే వచ్చాయి. దాంతోపాటు మిట్ట వచ్చిందన్నమాట, దీన్ని మిట్ట అంటారు. సో ఇది ఇంకా బతికే ఉంది. సో ఇది కూడా మనకు అవసరం లేదు.
స్టార్ట్ తీసిరా, నేను వాళ్ళ వెళ్ళింది అన్న.
అది ఆల్.
ఎలా పడింది?
సో గైస్ దీన్ని సల్దావులు అంటారు అనమాట. అలానే దీన్ని రెక్క కనిసలు అంటారు, కనిసలు అంటారు, బొంతలు అంటారు. సో మీరేమంటారు అనేసి కామెంట్ అయితే చేయండి. సో అది ఇవి కూడా అవసరం లేదన్నమాట, పడేద్దాం.
పెరిగితే ఎవరు ఎవరు గురించి అలా వస్తారా రారా అదో భయము.
సో గైస్ ఇది నాలుగో ఒకటి అనమాట. నాలుగో ఒకటికి ఇన్ని వచ్చాయి. సో ఫైనల్గా లాస్ట్లో అయితే చూపిస్తాను అనమాట ఎన్ని వచ్చాయి రొయ్యలు మొత్తం. సో గైస్ ఎంతవరకు ఏంటంటే రొయ్యలు అలానే జల్లలు ఇవి వచ్చాయి కదా, ఇప్పుడు చూస్తే కనిసలు వచ్చాయి అనమాట. కనిసలు మీకు ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటాయని. సో చూస్తున్నారు కదా, ఈ వల్ల అయితే కనిసలు ఉన్నాయి, చూస్తున్నారు కదా, వీటిని అంటారు అన్నమాట కనిసలని. సో గైస్ ఇవే అనమాట. దీన్ని బొంతలు అంటారు, అలానే కనిసలు అంటారు అనమాట వీటిని. సో ఇవి ఎంత పెద్ద వచ్చాయి, నార్మల్గా అయితే ఉంచుకుంటాం అనమాట తినడానికి, కానీ ఇప్పుడు అవసరం లేదు, నాకు ఓన్లీ రొయ్యలు మాత్రం కావాలి కనుక ఇవి కూడా పడేస్తాను. సో గైస్ అక్కడి నుంచి ఇక్కడ వరకు దాదాపు పదిహేను ఓట్లు వేసాను అనమాట. ఎక్కువే రాలేదు, చాలా తక్కువగానే వచ్చాయి. ఇంకా కాస్త కాస్త దూరం అయితే వెళ్తాం, అక్కడికి కూడా ఎక్కువగా రాకపోతే మరి అటు నుంచి ఇంటికి వెళ్ళిపోవడమే. సో లాస్ట్లో మీకు చూపిస్తాను అనమాట ఎన్ని రైలు వచ్చాయనేసి. సో చూస్తున్నారు కదా, ఆ చివరి నుంచి వచ్చాం కంటిన్యూస్గా అక్కడ వేసుకుంటూ. సో గైస్ ఇది ఎనిమిదోసారి వల వేసాం. వల వలయగానే ఇలా మండపేత వచ్చింది అనమాట. చూసిన గట్లు దీన్ని ఊడిపోయి, ఎందుకంటే ఇక్కడ ఇది పొరపేత అంటాం మేమైతే. చూసిన నొత్త చాలా మెత్తగా ఉంటుంది అన్నమాట ఈ పేత వచ్చేసి. సో గట్లు కూడా చాలా మెత్తగా ఉంటాయి, దీన్ని దీన్ని పొర పొరపేత అంటారు. సో ఇంకా దాంట్లో రైలు అయితే ఉన్నాయి.
సో గైస్ వేట అయితే అయిపోయింది అనమాట, ఎందుకంటే ఎక్కువగా ఇటు రాలేదు. సో గైస్ దగ్గర దగ్గర రెండు గంటలు అయితే కష్టపడినా ఏ రాలేదన్నమాట. సో ఈ లైన్ ఇంకెప్పుడు రాను, మళ్ళీ ఎప్పుడుకో కానీ. So last time last time వెళ్ళాను కదా, లాస్ట్ వీడియోలో అప్లై చేశాను కదా. సో అవి అక్కడ మాత్రం బాగానే వచ్చాయి అనమాట రొయ్యలు. అక్కడ దగ్గర దగ్గర నాలుగు ఓట్లు ఎన్ని వేసాం, ఎక్కడైతే దగ్గర దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు అలా వేసి ఉంటాను. సో ఏం రాలేదన్నమాట, చూపిస్తాను చూడండి ఎన్ని వచ్చాయని. సో చూస్తున్నాను కదా, ఇవే రొయ్యలు వచ్చాయి, చాలా తక్కువ రొయ్యలు ఇవి. సో అది ఇప్పుడు ఏంటంటే ఈ రొయ్యల్ని ఎలా వండాలి, ఎలా చేయాలి అనేసి మీకు ఈ వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను. సో అది గైస్ మళ్ళీ వెళ్ళిపోతాం అన్నమాట ఇంటికి. వాళ్ళ మొత్తం అయితే క్లీన్ చేస్తున్నా అన్నమాట. సో గైస్ ముందుగా మీకు చెప్పాల్సింది ఏంటంటే మన ఛానల్ చెక్ చేసి ఉంటారు, వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు అన్నమాట, one K family. So thank you very much for every everything and every one. So అది గైస్ మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు, మీ వలన ఇదంతా సాధ్యమైతే అవుతుందన్నమాట.
సో గైస్ ఇప్పుడు ఏంటంటే రొయ్యల్ని ఎలా చేస్తాం అలానే ఎలా వండుకుంటాం మేము అని మీకు చూపించబోతున్నాను చూడండి. ఎలా అంటే ఇలాంటి రొయ్యలు ఏంటంటే ఎక్కువగా ఇసుక మట్టి ఉంటుంది, ముందు అది క్లీన్ చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను ఎలా చేయాలని. సో ఇవి చూస్తున్నారు కదా రొయ్యలు, దీని కింద ఇసుక అయితే ఉంటుంది అనమాట దీంట్లో. సో ఇసుకని ముందు ఇలా వాటర్ వేసుకొని తర్వాత వేరే గిన్నెలో రొయ్యలన్నీ ఇలా ఇలా అనుకుంటూ తీయాలి. మీకు చూపిస్తాను చూడండి ఎంత ఇసుక వస్తుందని. చాలా చిన్న రొయ్యలు వచ్చాయి. చూస్తున్నారు కదా, చూడండి ఎంత ఇసుక వచ్చిందో దీంట్లో నుంచి. ఇలానే ఒకటి రెండు సార్లు క్లీన్ చేసుకోండి. మళ్ళీ తొక్కలు మొత్తం వలిసిన తర్వాత మళ్ళీ క్లీన్ చేస్తూ ఉండాలి అనమాట. కొంచెం స్మెల్ వస్తుంది కదా అందువల్ల.
సో గైస్, రొయ్యలు ఇలా ఒలుసుకోవచ్చు, లేకుంటే ఇలా ఓన్లీ బుర్ర ఇంకా దీని తోక ఉంటుంది, ఇలా తీసుకుని కూడా వండుకోవచ్చు అనమాట. ఇలా వండుకుంటే మాడేసుకోవడం అంటారు, మాడేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా తొక్కలు తీయాలి, ఇలానే చాలా ఈజీగా వచ్చేస్తాయి తొక్కలు. చూడండి, ఇక్కడ ఇలా పుష్, ఇలా ఇక్కడ ఇలా నొక్కితే చాలు వచ్చేస్తాయి అనమాట. చూస్తున్నారు కదా, అలా ఈ తొక్కలు తీయడం కాస్త టైం అయితే ఎక్కువ పడుతుంది, ఎందుకంటే చిన్న చిన్న రొయ్యలు కదా. చిన్న చిన్న రొయ్యలే చాలా బాగుంటాయి తినడానికి, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు అనమాట చిన్న చిన్న రొయ్యలు. ఇప్పుడు నేను తొక్కలు తీసి ఎందుకు వండుతానంటే చిన్నపిల్లలు తింటారు కనుక అందువలన, లేకుంటే తొక్కలు తొక్కలు తీయకుంటేనే వండుకుంటే చాలా బాగుంటుంది పెద్దవాళ్ళ కోసం. ఇలా రొయ్యల తొక్క బాగా రావాలంటుంటే ముందుగానే రొయ్యల్ని నీటిలో నానబెట్టుకుని ఉంచుకోండి ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత. లేకున్నా సరే డైరెక్ట్ ఫ్రెష్ రొయ్యలు వచ్చినా సరే కాసేపు నానబెట్టుకోండి, అప్పుడే చాలా బాగా వస్తుంది అనమాట. చిన్న రొయ్యలైనా పెద్ద రొయ్యలైనా సరే చాలా వేగంగా తొక్క అయితే వస్తుంది.
సో గైస్, రొయ్యలు అయితే మొత్తం చిక్స్ అనమాట. మొత్తం తొక్క అయితే ఒలిచేసాను. ఎన్ని వచ్చాయని చూపిస్తాను చూడండి. చూస్తున్నా కదా, చాలా తక్కువ వచ్చాయి రొయ్యలు క్లీన్ చేశాక. దీని తొక్కలు చూడండి ఎన్ని వచ్చాయో. ఇప్పుడు దీన్ని బాగా వాష్ చేయాలన్నమాట, మూడు నాలుగు సార్లు వాష్ చేయాలి. ముందుగా నూనె వేసుకోండి. ఇప్పుడు మేము ఎలా చేసుకుంటాం వంట, మేము ఎలా చేసుకుంటాం మేము చూపించి చూపిస్తున్నాం అనమాట. ఫస్ట్ వచ్చి మేము జీలకర్ర ఇలా వేసుకుంటాం, కాస్త నూనె వేడెక్కగా. దాని తర్వాత మిర్చి ఇంకా అలానే ఆనియన్స్ కొంచెం త్వరగా అలా వేగించుకుంటూ ఉండాలి. తర్వాత ఇలా టమోటాలు వేసుకోవాలన్నమాట. తర్వాత సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. కాసేపులో మూత పెట్టి ఉంచుకోండి, ఆ టమోటా అనేది కాస్త మగ్గేంత వరకు. సో చూసినా కదా, తక్కువ రొయ్యలు కానీ కాస్త ఎగిరి ఎక్కువ కావాలి కనుక ఇన్ని టమాటాలు అయితే వేసుకోవాల్సి వచ్చింది. సరిపడేంత కారం వేసుకోవాలి. సో నూనె ఇలా పైకి వస్తుంది కదండి, ఇలా పైకి కనిపిస్తున్న తర్వాత మనం రొయ్యలు అయితే వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం ఎలా వస్తుందో.
ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి అన్నమాట. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి బాగా. సో గైస్ ఆల్మోస్ట్ అయిపోయి వస్తుంది అనమాట. ఇంకొక ఐదు నిమిషాల నుంచి దించేయడమే అయిపోయింది. సో లాస్ట్లో కరివేపాకు ఎందుకు వేసుకున్నాను అంటే కరివేపాకు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. చాలా బాగుంటుంది అలా రైస్లో కలుపుకొని తింటే. సో గైస్ స్టవ్ అయితే ఆపేసాను అనమాట, అయిపోయింది రొయ్యల కూర అనేది. సో ఈ అడుక్కి ఇలా పట్టింది కదా బ్లాక్గా, ఇలా ఇలా చాలా బాగుంటుంది అనమాట. అది అది మొత్తం ఈ రైస్ ఈ రొయ్యలు మొత్తం ఒక గిన్నెలో వేసుకొని దాని తర్వాత దీంట్లో రైస్ కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఇలా తింటే రైస్తో మాత్రమే తినండి, చాలా బాగుంటుంది. సో అదే గైస్ వీడియో అయితే కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. వీడియో I hope మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒక నచ్చింటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. అలానే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you very much for watching. So నిన్న మా బ్రదర్ మా బ్రదర్ని ఇంట్రడ్యూస్ చేశాను కదా, అదేదో తప్పుగా అయితే అనుకోకండి. సో ఏదో కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుందని అంతే. సో అది గైస్, thank you.